Hello foodies, మనం ఐస్ క్రీమ్స్లోని కుకీస్లోని చాలా ఇష్టంగా తినే వైట్ chocolate చిప్స్ని ఇంట్లోనే ఈజీగా, అది కూడా మన బడ్జెట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. Ten rupees milk powder packets ఉంటాయి కదా, అది ఏ కంపెనీ అయినా పర్వాలేదు. నేను ఇక్కడ అమూల్య ప్యాకెట్ని తీసుకున్నాను, టెన్ రూపీస్ ప్యాకెట్ని. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ వరకు ఉంటుంది నియర్లీ. ఇది కట్ చేసి ఏదైనా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే మిల్క్ పౌడర్ కాబట్టి లైట్గా షుగర్ కంటెంట్ అనేది కూడా ఉంటుంది. ఇది లైట్గా స్వీట్నెస్ ఉంటుంది. వన్ టీ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి, షుగర్ని కాదు, షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఏం కూడా లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి ఏంటంటే కాచి చల్లార్చిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ని కూడా యాడ్ చేయట్లేదు, జస్ట్ హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అది కూడా టూ టు త్రీ స్పూన్స్ అంతే. ఎక్కువ వేసేస్తే మరీ లిక్విడ్లా అయిపోతుంది. చాలా తక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటూ వేరే స్పూన్తో యాడ్ చేసుకుని వేరే స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇది ఎలా మిక్స్ చేసుకోవాలంటే క్రీమీ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మెహందీ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి లమ్స్ కానీ ఎలాంటి వాటర్ కానీ విడివిడిగా సపరేట్గా ఉండకూడదు. చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకోవడం దాన్ని బట్టే ఇది ఏంటంటే స్ట్రక్చర్ అనేది బేస్ అయి ఉంటుంది మనకి. అప్పుడే ఏంటంటే పైపింగ్ బ్యాగ్లోంచి కూడా ఈజీగా వస్తుంది మనకి. ఇలాంటి కవర్స్ కానీ ఏదైనా మిల్క్ బ్యాగ్స్ ఉంటాయి కదా, పాల ప్యాకెట్లు, అలాంటి వాటిని ఏంటంటే ఒక గ్లాస్లోకి ఇన్సెర్ట్ చేసి మనం మిక్స్ చేసుకున్న ఈ క్రీమీ బ్యాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకుని ఇదేంటంటే మనకి చూడడానికి చాలా తక్కువ క్వాంటిటీ కనిపిస్తుంది, కానీ ఇవి మనకి ఏంటంటే chocolate chips ఎక్కువగానే అవుతాయి. దీన్ని ఎడ్జ్ బాగానే కట్ చేసుకుని ఏదైనా ఒక పాలిథిన్ షీట్ని పెట్టుకోవాలన్నమాట. దానిపై చిన్న చిన్న డాట్స్ కింద ఇచ్చుకోవాలి. జస్ట్ ఇలా చిన్న డాట్ ఇచ్చి పైకి లాగితే కొంచెం చిప్ chips ఉంటాయి కదా, ఆ చిప్స్లా వస్తుంది అనమాట షేపు. కొంచెం టైంకి ఏంటంటే అది కొంచెం ఫ్లాట్గా కూడా అయిపోతాయి. ఇవన్నీ కూడా నాకేంటంటే టూ షీట్స్ వరకు కూడా ఫిల్ చేసేసుకున్నాను నేను ఇక్కడ. ఇవి ఇవి క్వాంటిటీ అనేది బాగానే వస్తాయి. ప్రతిదీ కూడా బయట తీసుకోని అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా మనం తక్కువ బడ్జెట్లోనే చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించిన విధంగా కొంచెం వెట్టగా ఉన్నప్పుడే ఫింగర్ పెట్టి పైకి లాగామంటే కొంచెం chocolate chips షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం డ్రై అయిపోతే అవి షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతాయి, కానీ టేస్ట్ వైజ్ మాత్రం బాగుంటాయి. ఒక వన్ అవర్ పాటు సన్లైట్లో కానీ ఓవర్ నైట్ పాటు ఫ్యాన్ గాల్లో కానీ పెట్టామంటే ఇవి మంచిగా డ్రై అయ్యి ఇవి రిలీజ్ అయిపోతాయి అన్నమాట. ఏదైనా గాజు కంటైనర్లోకి స్టోర్ చేసుకున్నామంటే ఈజీగా three to four months store ఉంటాయి. బాగుంది కదా. Thanks for watching. Subscribe for more videos. Don't forget to share.